హాయ్ అందరికీ, నేను Ravinayak Sairam home care service Hyderabad. మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియజేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియజేయండి. జూబ్లీ హిల్స్లా ఇంటి పనికి వంట పనికి ఒక మేడ్ అండ్ కుక్ కావాలండి. ఇంట్లో పని చేసుకుంటూ అక్కడే ఉండి చేసుకోవాలి, ఆ, అక్కడే ఉండాల్సి వస్తుంది. పొద్దున వచ్చి సాయంత్రం వెళ్ళిపోయే డ్యూటీ అయితే కాదు. ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి. ఇంట్లో ముగ్గురు ఉంటారు, ముగ్గురికి ఇంటి పనితో పాటు వంట పని కూడా చేసుకోవాలి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం మా నెంబర్కి కాల్ చేయండి. జీతం వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తాము. అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ జూబ్లీ హిల్స్. ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది మగవాళ్ళు కూడా మేము కుకింగ్కి వస్తామని కాల్ చేస్తున్నారు. దయచేసి మగవాళ్ళకైతే కాదండి, ఆడవాళ్ళు లేడీసే కావాలి. ఇరవై సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరైనా సరే ఈ డ్యూటీకి రావచ్చు. మీరు ఎవరైనా సరే మంచిగా వంట చేసుకొని ఇంటి పని చేసుకుంటామంటే మాత్రం మా నెంబర్కి కాల్ చేయండి. జీతం పద్దెనిమిది వేలు ఇవ్వడం జరుగుతుంది. మా నంబర్ వచ్చేసి ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine zero eight four five four six zero seven ఈ నెంబర్కి కాల్ చేయండి. ఒకవేళ మీరు ఫోన్ చేసే టయానికి నంబర్ బిజీ వస్తే మాత్రం మళ్ళీ ఇంకో పది పదిహేను నిమిషాలు ఆగి చేయండి. ఒకవేళ అది కూడా బిజీ వస్తే మాత్రం వాట్సాప్లో డైరెక్ట్ వాట్సాప్లోకి వెళ్ళి మీరు ఎక్కడి నుంచి చేస్తున్నారు, ఏంటి, మీ ఆధార్ కార్డు ఫోటో, మీ ఏ డ్యూటీ కావాలనేది దానికి చెప్తే మాత్రం ఆఫీస్ మా స్టాఫ్ మాత్రం తప్పకుండా మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది.